Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే, ఏదైతే ఎండోమెంట్ గ్రేడ్ 3 ఎగ్జామినేషన్ అనేది నోటిఫికేషన్ రాబోతుందో APPSC నుంచి, దానికి సంబంధించి పేపర్ 2కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. Hindu philosophy and temple system అని మనకు ఒక సబ్జెక్ట్ ఉంది. సెకండ్ పేపర్ ఉంటుందన్నమాట. 150 మార్క్స్కి మెయిన్స్లోని, 100 మార్క్స్కి ప్రిలిమినరీలో ఉంటుంది. ఆల్రెడీ మనకి 2022 జూలైలో ఒక ఎగ్జామ్ అయింది 60 పోస్టులతోని. అండ్ అలాగే మరో నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ మధ్య న్యూస్ వస్తుంది కాబట్టి సో మనం టెంపుల్ సిస్టమ్ మీద ఎంసీక్యూస్ చేద్దాం. ఆబ్వియస్లీ జనరల్ స్టడీస్కి సంబంధించి అయితే రెగ్యులర్గా మీకు ఏదో కంటెంట్ ఇస్తున్నాను నేను. అయితే మరి టెంపుల్ సిస్టమ్కి సంబంధించిన ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ అనేది మీకు జూలై 10th నుంచి అందుబాటులో ఉంటుందన్నమాట, పేపర్ 2 అనేది. అలాగే ఎండోమెంట్ పేపర్ ఫుల్ కోర్స్ కూడా మీకు జూలై 10th నుంచి అందుబాటులో ఉంటుంది. దానికి సంబంధించిన వివరాలు నేను మీకు చెప్తాను త్వరలో. అయితే ఇప్పటిదాకా మీరు కనుక మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేయండి, మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఎవరైతే ఎండోమెంట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి షేర్ చేయండి. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సుందరకాండలో హనుమంతుడితో చంపబడ్డ రాక్షసు ఎవరంట? సో వాస్తవానికి తీసుకుంటే రామాయణం అనేది మనకి 6 కాండలుగా డివైడ్ చేశారండి మనకి. అందులో మనకి బాలకాండతో ప్రారంభమవుతుంది. అయితే అందులో సుందరకాండ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇందులో మనకి ఆంజనేయ స్వామి సీతాదేవిని వెతుక్కుంటూ వెళ్ళినటువంటి సంఘటనలు అన్నీ ఉంటాయండి ఆ టైంలో. ఓకే, సో హనుమంతుడితో చంపబడ్డ రాక్షసి ఎవరంట? ఆప్షన్స్ చూద్దాం. Tataki, Hidimbi and Simhika. None of the above అండి. ఆన్సర్ వచ్చేసి మనకి సింహిక అనమాట. మరి తాటకి ఎవరండి అంటే, విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరు పిల్లలు ఇబ్బంది పెడుతుంటారు అనమాట యాక్చువల్లీ. సో ఆ టైంలో విశ్వామిత్రుడు అనమాట రామలక్ష్మణులు తీసుకుని వెళ్తారు తన వెనకాల. సో రామలక్ష్మణ్ చేతిలో మరణించినటువంటి రాక్షసే తాటకి యాక్చువల్లీ. మరి నెక్స్ట్ తీసుకుంటే హిడింబి ఎవరండి అంటే మనకి మహాభారతంలో ఓకే మనకి లక్క ఇంటి నుంచి అనమాట వాళ్ళు పాండవులు అనమాట తప్పించుకొని ఒక దగ్గర విశ్రాంతి తీసుకున్న టైంలో అనమాట హిడింబి వస్తారనమాట. సో భీముని యొక్క భార్యగా చెప్పొచ్చు మనం మహాభారతంలో. అలాగే వీళ్ళిద్దరికీ అంటే భీముడికి హిడింబికి పుట్టినటువంటి బిడ్డే ఘటోత్కచుడు. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. మరి సింహిక ఎవరండి అంటే మనకి ఓకే ఈమెకి ఇంకొక పేరు కూడా ఉందన్నమాట, ఛాయాగ్రహిణి అని కూడా అంటారనమాట. ఓకే, హిరణ్యకశిపుడు అలాగే హిరణ్యాక్షుల యొక్క సోదరు అనమాట ఈమె. మరి ఈమె యొక్క భర్త తీసుకుంటే విప్రచిత్తి. సో ఈ సింహికకు ఉన్నటువంటి వరం ఏంటంటే అంటే కోరుకున్న రూపాన్ని దాల్చగలదు అనమాట ఈవిడ. అంటే ఏ రూపంలో మారాలనుకుంటే ఆ రూపంలో మారగలదు. అలాగే అట్ the same time అంటే నీడతో మనుషుల్ని వశం చేసుకోగలదు అనమాట. అంటే మనుషుల యొక్క నీడ ప్రకారం వసూలు చేసుకోగలదు, అందుకనే ఛాయాగ్రహణ అన్నారు యాక్చువల్లీ. మరి ఇక్కడ ఈమె యొక్క కుమారులు ఎవరంటే రాహుకేతువులు అండి. రాహుకేతువులు అనమాట. ఓకే, ఈ సింహిక యొక్క పిల్లలు అనమాట. మరి అందుకని వీళ్ళు ఏమంటారంటే సైంహికేయులు అని కూడా పిలుస్తారండి. మరి ఇక్కడ తీసుకుంటే సుందరకాండలో ఒక ఆంజనేయ స్వామి అనమాట లంకకి వెళ్తున్న టైంలో తీసుకుంటే సముద్రం నుంచి ఎగురుతున్న ఆంజనేయుని చూసి సింహిక ఇదేదో పెద్ద జంతువులో ఉందని చెప్పేసి భావిస్తుంది అనమాట యాక్చువల్లీ. సో తనకు ఆహారం లభించిందని ఓకే సంబరపడి హనుమంతుడి యొక్క నీడ లాగేసుకుంటుంది యాక్చువల్లీ. ఓకే, మరి హనుమంతుడు ఏంటి, ఎవరో నీడ లాగేస్తారని చెప్పేసి తన ఆకారాన్ని పెద్ద చేసేస్తారనమాట. అప్పుడు సింహిక ఆకారం కూడా పెద్ద అవుతుందండి. అలా ఏం చేస్తారంటే ఒకేసారి సింహిక ఆకారం ఎప్పుడైతే పెద్ద అవుతుందో ఆయన చిన్నగా మారిపోతారు. ఆంజనేయ స్వామి మారిపోయి ఏం చేస్తారంటే సింహిక యొక్క నోట్లోకి వెళ్ళి చంపేస్తారనమాట. ఓకే, సో దీంతో ఆంజనేయుడి శక్తి కాస్త క్షీణిస్తే దీన్ని గమనించిన ఆయన శరీరాన్ని అమాంతం పెంచుతాడు. సో తగ్గట్ల నీడ కూడా పెరగడంతో సింహిక నోటిని తెరవాల్సి వస్తుంది. వెంటనే ఆంజనేయుడు హఠాత్తుగా సూక్ష్మ రూపం ధరించి ఆమె నోట్లోకి ప్రవేశించి చంపేస్తారనమాట. ఓకే, సో కాబట్టి సుందరకాండలో చంపుతాడనమాట యాక్చువల్లీ సింహిక. గుర్తుపెట్టుకోవాలి మీరు, సింహిక అలాగే ఛాయాగ్రహిణి, సింహిక మరో పేరు ఛాయాగ్రహిణి అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. మనకేంటంటే మల్టిపుల్ నేమ్స్ అడుగుతుంటారు. నెక్స్ట్ మహాభారతంలో రాధేయుడు ఎవరంట. ఓకే, మహాభారతంలో రాధేయుడు మన కౌరవులు పాండవులు తెలుసు. ఓకే, అలాగే పాండవుల్లో మరి తీసుకుంటే కుంతీదేవికి జన్మించిన వాళ్ళు కర్ణుడు కూడా ఉంటాడు అనమాట యాక్చువల్లీ. మరి రాధేయుడు ఎవరు చూద్దాం, అర్జునుడు, ధర్మరాజు, కర్ణుడు, భీముడు అంటే కర్ణుడు యాక్చువల్లీ. ఓకే, వాస్తవానికి తీసుకుంటే దూర్వాస మహాముని ఇచ్చినటువంటి ఒక వరంతో ఓకే కుంతీదేవి అనమాట తన యొక్క వివాహానికి ముందే సూర్యుడి ద్వారా అనమాట ఒక బిడ్డకి జన్మనిస్తుందండి. అతనే ఓకే కర్ణుడు అనమాట యాక్చువల్లీ. కాకపోతే పెళ్లి కాకుండా ఓకే బిడ్డకి జన్మనిచ్చిందని చెప్పేసి ఒక అపవాదం ఉంటుందన్న ఉద్దేశంతో ఆమె ఏం చేస్తుంటే ఒక చిన్న రథం పెట్టెలో పెట్టేసి కర్ణుడిని వదిలేస్తుంది అనమాట బయటికి. మరి కర్ణుడికి అసలు పేరు అంటే వసుషేనుడు. అసలు వసు అంటే ఏంటంటే కాంతివంతమైనది అని అర్థం యాక్చువల్లీ. వసు అంటే అంటే విపరీతమైన కాంతితో జన్మిస్తాడు సూర్యుడి యొక్క బిడ్డ, అలాగే కవచకుండలాలతో జన్మిస్తారు అనమాట కర్ణుడు. సో అయితే ఏంటంటే సో ఈ దూర్వాస మహాముని ఇచ్చినటువంటి వరాన్ని ఓకే చాపల్యం కదంటే అది జరుగుతుందా లేదని ఒక ఎగ్జైట్మెంట్ కోసం యూజ్ చేసినప్పుడు అంటే ఎదురుగా కనిపిస్తున్న సూర్యుడిని చూసి ఆ వరాన్ని అనమాట ఉపయోగించినప్పుడు ఏంటంటే కర్ణుడు పుడతాడు యాక్చువల్లీ. సో దీంతో భయపడిపోతుండి. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ పెట్టెలో పెట్టేసి పంపించినప్పుడు అనమాట అది అధిరథుడు అనే వారికి దొరుకుతుంది, అతిరథుడు అనే అతనికి దొరుకుతుంది అనమాట. ఓకేనండి. మరి అతని భార్యకి కూడా అంటే రాధ అనమాట, అధిరథుడి యొక్క వైఫ్ పేరు వచ్చేసి రాధ అనమాట. రాధకు కూడా చూపిస్తారనమాట. చూపిస్తే వాళ్ళు పెంచుకుంటారు అనమాట ఎవరిని, ఈ వసుసేనుణ్ణి. సో అప్పుడు ఓకే ఈ అంటే యాక్చువల్లీ కర్ణుడిని పెంచుకుంటారు అనమాట యాక్చువల్లీ. సో కాంతివంతంగా ఉన్నాడని చెప్పేసి వాళ్ళు పెట్టుకుంటారు, వసుసేనుడు అని చెప్పేసి పేరు పెట్టుకుంటారు అనమాట. అయితే కర్ణుడు ఇప్పుడు కుంతీదేవికి అట్ the same time సూర్యుడి భగవానికి పుట్టినప్పటికి కూడా ఏంటంటే పూర్వజన్మ కర్మల వల్ల అలా జరుగుతుందని చెప్పేసి మనకి పురాణాల్లో చెప్తారు. అలాగే నెక్స్ట్ ఏంటంటే వసుసేనుడు సూర్యుడిని ఉపసించే వేళ ఎవరు ఏది అడిగినా సరే దానం చేస్తాడు యాక్చువల్. అందుకని మనం దానకర్ణుడు అని వాడుతుంటాం, దానవీర శూరకర్ణుడు అని. సో అర్జునుడి కోసం ఇంద్రుడు అనమాట వసుసేనుడి దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణ వేషంలో అతని యొక్క కవచకుండాలను అడుగుతాడు, ఇచ్చేస్తారనమాట యాక్చువల్లీ. సో అలాగే అందుకనేసి అతన్ని కర్ణుడని లేదా ఓకే వైకర్తలని అంటారండి. మరి రాధేయుడని ఎందుకన్నారంటే రాధ అనే ఆమె పెంచింది కాబట్టి. ఓకేనండి. సో అతన్ని రాధేయుడు అని కూడా పిలుస్తారు. చాలా ఇంపార్టెంట్ కర్ణుడి పాత్ర అనేది మనకి మహాభారతంలో మనం చెప్పుకుందాం డీటెయిల్గా. గోవింద భగవత్పాదులు ఎవరి యొక్క గురువు అంటాం? గోవింద భగవత్పాదులు ఎవరి యొక్క గురువు? ఆప్షన్స్ చూద్దామండి. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, దయానంద సరస్వతి అండ్ జగద్గురు ఆదిశంకరాచార్యులు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి జగద్గురు ఆదిశంకరాచార్యులు. చూడండి, మీకు ఎండోమెంట్ గ్రేడ్ 2లో ఇవి కూడా ఉన్నాయి యాక్చువల్లీ. సో వేదాలు, అలాగే ఉపవేదాలు, బ్రాహ్మణాలు, సంహితలు, ఆశ్రమాలు ఇవన్నీ డిస్కస్ చేయాలి. ఎందుకంటే వేదనాగరికత టాపిక్లు ఉంటుంది ఇండియన్ హిస్టరీలో ఇది.
అలాగే మనకి ఆదిశంకరాచార్యుల గురించి కానీ రామానుజాచార్యుల గురించి కానీ మొత్తం ఉంటుంది. అద్వైతం, ద్వైతం ఇది మనం ఆల్రెడీ చెప్పుకున్నవే, ఇండియన్ హిస్టరీలో ఆల్రెడీ డిస్కస్ చేసిన టాపిక్స్ అనమాట. మనకి ఏమైనా కొత్తగా ఉన్నాయంటే రామాయణం, మహాభారతం, భాగవతం ఈ మూడు మీకు కొత్తగా ఉంటాయండి. సో హిస్టరీ ఆల్రెడీ మనం డీల్ చేసాం కాబట్టి మిగతా అన్నీ చెప్పేసుకుంటాం. At the same time polity related ఉంటాయి మనకి, వారసత్వ చట్టాలు ఉంటాయి అనమాట. సో యాక్ట్ అంటే ఏంటంటే ఇండియన్ పాలిటీని మీరు చదువుతారు బేసిక్గానే, కాకపోతే ఆ టాపిక్స్ చదవనప్పటికీ చట్టం అంటే ఒక ఐడియా ఉంటుంది, సెక్షన్ అంటే ఒక ఐడియా ఉంటుంది అనమాట. సో ఈజీగా మీరు చదవచ్చు, దాని గురించి వరే అక్కర్లేదు. మరి జగద్గురు ఆదిశంకరాచార్యులు గారి యొక్క ఓకే గురువు ఎవరండి అంటే మనకి గోవింద భగవత్పాదులు అనమాట. మరి రామకృష్ణ పరమహంస గారి గురువు ఎవరండి అంటే ఈశ్వర్పురి అనే అతను అనమాట గురువు అనమాట. వివేకానంద యొక్క గురువు ఎవరండి అంటే మనకి స్వామి వివేకానంద గురువు రామకృష్ణ పరమహంస. మరి రామకృష్ణ పరమహంస గారి అసలు పేరు మనం చెప్పుకున్నామండి ఏంటంటే గదాధర చట్టోపాధ్యాయ అన్నాం. స్వామి వివేకానంద యొక్క అసలు పేరు తీసుకుంటే మనకు నరేంద్రనాథ్ దత్త అనమాట. అలాగే దయానంద సరస్వతి గారి యొక్క అసలు పేరు వచ్చేసి మూల్ శంకర్ అనమాట. మనం స్వామి విరజానంద అనమాట దయానంద సరస్వతి గారి యొక్క గురువు. ఓకేనా, రైట్. సో జగద్గురు ఆది శంకరాచార్యుల గురించి చెప్పాలంటే మనం ఇక్కడ నర్మదా నదీ తీరంలో ఒక గుహలో గోవింద భగవత్పాదుల వారిని శంకరులు కలుసుకుంటారు. ఇప్పుడు శంకరులు అంటే ఆది శంకరాచార్యులు సన్యాసం తీసుకోవాలని డిసైడ్ అయిన తర్వాత, ఎందుకంటే తన తల్లి దగ్గర ఓకే చెప్తారనమాట, నేను సన్యసించాలనుకుంటున్నాను, నన్ను ఒక మొసలు లాగేస్తుందని చెప్పేసి చెప్తారనమాట. మీకు జగద్గురు ఆదిశంకర సినిమా చూస్తే కూడా తెలుస్తుంది యాక్చువల్లీ. సో మొసలి నన్ను లాగేస్తుంది పట్టుకొని, ఓకే ఈ మొసలి నన్ను లాగేస్తుంది కాబట్టి సో నేను సన్యసిస్తే వదిలేస్తానని చెప్తుందని చెప్పేసి చెప్తారనమాట. ఒక చెరువులోకి వెళ్తారనమాట. ఓకే చెరువులోకి వెళ్తే అక్కడ మొసలు నన్ను లాగేస్తాం, నదిలోకి వెళ్ళినప్పుడు మొసలు నన్ను లాగేస్తానని చెప్తారనమాట యాక్చువల్లీ. మరి ఆ మొసలి ఏది అని అడిగితే అరిషడ్ వర్గాలే మొసలు అనమాట యాక్చువల్లీ. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను వదిలితే మనిషి ఓకే సర్వసంగ పరిత్యాగ అవుతాడు, నాకు సన్యాసం వస్తుంది. ఆ మొసలి అంటే ఆ అరిషడ్ వర్గాలను మొసలి పట్టేస్తుంది అన్నది ఆయన అభిప్రాయం ప్రకారం వాస్తవానికి. సో ఒకసారి నువ్వు ఉంటే చాలు నాకు అని చెప్తారనమాట యాక్చువల్లీ. సో నువ్వు ప్రాణాలతో ఉంటే సరిపోతుంది, నువ్వు ఎలా ఉన్నా సరే నాకు ప్రాబ్లం లేదని చెప్పేసి తన తల్లి చెప్పడంతో అప్పుడు వెంటనే ఆ మొసలి వదిలేసిందని చెప్పేసి ఆయన బయటకు వచ్చేస్తారు నదిలోంచి. ఆ తర్వాత అనమాట ఆయన మొత్తం అంతా తిరుగుతారండి, మీ అందరికీ తెలిసిందేనో. అప్పుడు ఆ టైంలోనే సన్యాసం తీసుకొని డిసైడ్ అయిన తర్వాత నర్మదా నది తీరంలో గుహలో గోవింద భగవత్పాదుల వారిని కలుసుకుంటారు అనమాట. అప్పుడు గోవింద భగవత్పాదులు గారు ఒక క్వశ్చన్ అడుగుతారు, నువ్వెవరు అని. అప్పుడు వెంటనే దశ శ్లోకం అంటే 10 శ్లోకాలతో అనమాట ఆయన గురించి చెప్తారు మొత్తం. ఓకే తన శరీరాన్ని కానని నేను ఆ పరమాత్మ స్వరూపుణ్ణి అని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. గోవింద భగవత్పాదుల వారు ఆనందించి శంకరులకు సన్యాస దీక్షను ఇస్తారన్నమాట. గోవింద భగవత్పాదుల వారు బ్రహ్మసూత్రాలకు భాష్యం రచించారు. చాలా ఇంపార్టెంట్, బ్రహ్మసూత్రాలకు భాష్యం రచించారు అంటే మనకి ఆది శంకరాచార్యులు అనమాట. డెఫినెట్గా వీటి మీద క్వశ్చన్లు ఇస్తాడు, మనం చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తెలుగు సంవత్సరాల్లో చివరి సంవత్సరం ఏది? సో మనందరికీ తెలిసినండి ప్రభవ విభవ మనం చదువుతుంటాం. మన ఉగాదికి ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరం మారుతుంది. 60 సంవత్సరాలు ఉంటాయి మొత్తం మనకి యాక్చువల్లీ. ఓకే 60 ఇయర్స్ అనమాట యాక్చువల్లీ. ఒక మనిషి యొక్క జీవితం అనేది 60 సంవత్సరాలు అయిన తర్వాత యాక్చువల్లీ 120 వసంతాలు అంటారు వాస్తవానికి, అంటే 2 సార్లు మారాలని. అందులో సగం పూర్తి అయిపోతుంది. ఓకే అక్కడికనమాట నెక్స్ట్ ఏదైతే 60 ఇయర్స్ ఆఫ్ లైఫ్ ఉంటుందో, అంటే లైఫ్ స్పాన్ని బట్టి మనకి పురాణాలు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే లైఫ్ స్పాన్ని బట్టి నెక్స్ట్ 60 ఇయర్స్ ఏంటంటే డిఫరెంట్గా బ్రతకాలి. ఓకే అంటే మొత్తం ఒక యోగిలా జీవించాలని చెప్తుంది అనమాట. అందుకని 60 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత యోగిలా జీవించాలని చేస్తే షష్ఠి పూర్తి అనేది చేసుకుంటారు. షష్ఠి అంటే మనకి 60 అనమాట.
ఓకేనండి. మరి అందులో మొట్టమొదటి తీసుకుంటే మనకి ప్రభవ అనమాట. చివరి సంవత్సరం ఏందని అడుగుతున్నారు ఇక్కడ మనకి. ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగేరస్ అండ్ అక్షయ అండి. అక్షయ అనేది మనకి చివరిది అనమాట యాక్చువల్లీ తెలుగు సంవత్సరాలు. మరి అసలు ఈ 60 ఇయర్స్ ఏంటి అసలు ఎంతకంటే నారద మహాముని యొక్క పిల్లలు వీళ్ళందరూ యాక్చువల్లీ. సో నారద మహాముని ఏంటంటే ఒకసారి ఓకే విష్ణుమూర్తి యొక్క మాయ వల్ల అనమాట ఏంటంటే ఓకే ఒక ఉమెన్గా మారిపోతారు అనమాట, ఒక స్త్రీగా మారిపోతారు అనమాట. ఆ స్త్రీగా మారినప్పుడు ఏంటంటే ఒక ముని అతన్ని పెళ్లి చేసుకుంటారు. ఒక రాజు అని ఉంటుంది పుస్తకాల్లో మనకి కొన్ని పుస్తకాల్లో. ఈ రాజు మ్యారేజ్ చేసుకున్న తర్వాత మొత్తం 60 మంది పిల్లలు జన్మిస్తారనమాట. ఈ రాజు ఒకసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధ భూమిలో మొత్తం 60 మంది పిల్లలు చనిపోతే అప్పుడు నారద మహాముని అనమాట ఆ స్త్రీ రూపంలో ఉన్నప్పుడు అడుగుతారు ఇలా జరిగింది ఏంటి అని. అప్పుడు ఏంటంటే విష్ణుమూర్తి ఏం చెప్తారంటే సో మీ 60 మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాలచక్రంతో సంబంధం నేను ఇస్తానని చెప్పేసి ఎప్పుడు కూడా ప్రపంచం గుర్తుపెట్టుకుంటుందని చెప్పేసి 60 పేర్లతో 60 సంవత్సరాలు అనమాట క్రియేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో అలా అనమాట. చూడండి, ఒకసారి ఆ రోజు తన సంతానం యుద్ధానికి వెళ్తే అందరూ చనిపోతారు. అప్పుడు నారదుని ప్రార్థిస్తే విష్ణువు కరుణిస్తారు, నీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రం తిరుగుతూ ఉంటారని చెప్తారనమాట. అవే మన యొక్క తెలుగు సంవత్సరాలుగా చెప్తారు మనకి. ప్రభవ నుంచి మనకి అక్షయ వరకు మొత్తం 60 ఇయర్స్ అనమాట. అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు, బట్ ఈ స్టోరీ మీకు గుర్తుంటే చాలు. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూడండి, ఉపవేదాల్లో లేనిది ఏంటంటే which of the following is not in Upavedas. మనకి సాధారణంగా వేదాలు 4 ఉన్నాయి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనమాట. ఉపవేదాలు కూడా 4 ఉన్నాయి. అంటే మనకి మెయిన్ వేదాస్ నుంచి వచ్చినవి ఉపవేదాలు అనమాట యాక్చువల్లీ. మరి అందులో చూద్దాం, ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వేదం, శిల్పవేదం, నన్ ఆఫ్ the above అండి. సో అన్నీ ఉన్నాయి, 4 కరెక్ట్ అనమాట. So none of the above దీనికి ఆన్సర్. మరి ఆయుర్వేదం అనేది మనకి అక్కడ ఋగ్వేదం నుంచి వచ్చింది, ధనుర్వేదం యజుర్వేదం నుంచి వచ్చింది. ధనుర్వేదం అంటే అర్థం ఏంటంటే అంటే మనకి ధనుర్విద్య, ధనస్సు రిలేటెడ్ విద్య అనమాట. యజుర్వేదం కూడా యజ్ఞయాగాల కోసం చెప్తుంది, ధనుర్వేదం కూడా మనకి అదే చెప్తుంది అనమాట. ఓకే, గాంధర్వేదం అంటే మనకి సామవేదం నుంచి వస్తుందండి మనకి యాక్చువల్లీ. సామవేదం అంటే సంగీతానికి సంబంధించింది. శిల్పవేదం వచ్చేసి మనకి ఏంటంటే అంటే అథర్వణ వేదం నుంచి వస్తుందండి. ఇక్కడ చూద్దాం మనం. చూడండి, ఆయుర్వేదం, ఋగ్వేదం, ధనుర్వేదం, యజుర్వేదం, గాంధర్వేదం, సామవేదం, స్థాపత్య వేదం అంటారు దీన్ని, అథర్వణ వేదాన్ని. మరి చరక సంహిత అనేది ఉంటుందన్నమాట మనకి ఆయుర్వేదంలోని. మీ అందరికీ తెలిసిన ఆయుర్వేదం గురించి చరక సంహిత అనేది చరకుడు రచించినటువంటి పుస్తకం అనమాట. అందులో ఆయుర్వేదానికి సంబంధించి చాలా ఉంటాయి, ప్లాస్టిక్ సర్జరీ గురించి కూడా ఉంటుందని చెప్తారు మనకి. అలాగే సంస్కృత సంహిత అండ్ భావ ప్రకాశ అండ్ బేల సంహిత ఇవన్నీ కూడా ధనుర్వేదంలో హిందూ, అగ్నిపురాణం, మహాభారతం, ప్రస్థాన భేద, మధుర సరస్వతి ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇవన్నీ భరత నాట్యశాస్త్రం కానీ కామసూత్రం ఇవన్నీ కూడా గాంధర్వ వేదంలో ఉంటాయి అనమాట మనకి. ఓకే, మనం ఆల్రెడీ హిస్టరీలో డిస్కస్ చేస్తాం ఇవన్నీ కూడా మనకి. ఓకే, స్థాపత్య వేదం, ఇందులో విశ్వకర్మకృత వాస్తుశాస్త్రం ఉంటుందండి. మనందరికీ తెలిసిన ప్రపంచానికి ఆర్కిటెక్చర్గా చెప్తారు మనకి పురాణాల్లో విశ్వకర్మ అనమాట యాక్చువల్లీ. ఓకే, మనకి కన్స్ట్రక్షన్లో విశ్వకర్మ గురించి చెప్తారు మనకి. అలాగే శిల్పశాస్త్రము, ఓకే, మానసారము, అపరాజిత పృచ్ఛ ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. అలాగే స్థాపత్య వేదానికి మూల పురుషుడిగా ఎవరు చెప్తారంటే విశ్వకర్మ, శిల్పి, ఆర్కిటెక్చర్ అనమాట తను యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూడండి, ఓకే, పాచికల ఆటలో ధర్మరాజు ద్రౌపదిని కూడా ఓడిపోయినప్పుడు ఆమెకు జరిగిన అవమానాన్ని ప్రశ్నించిన ఏకైక కౌరవ వీరుడు ఎవరు? పాచికలాటలో ధర్మరాజు మొత్తం రాజ్యాన్ని కోల్పోతాడు. కోల్పోయిన తర్వాత ద్రౌపదితో కూడా ఓకేనండి ఆడడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. సో ద్రౌపదిని పణంగా పెట్టి అనమాట ఆడతాడు చివరిగాను. మరి ద్రౌపదిని కూడా ఓడిపోయినప్పుడు అనమాట ఓకే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంది. అలా జరిగినప్పుడు దాన్ని ఎదిరించినటువంటి ఏకైక ఓకే కౌరవ రాజు లేదా కౌరవ వీరుడు ఎవరిని అడుగుతారంటే మనకి బలవర్ధన, ఉగ్రాయుధన, సునసేన అండ్ వికర్ణుడు అనమాట. సో వాస్తవానికి చూసుకుంటే వికర్ణుడు అండి. సో ఇతను ఏంటంటే అన్యాయాన్ని ప్రశ్నిస్తాడు, అట్ the same time ఏంటంటే ప్రేక్షక పాత్ర వహిస్తాడు అనమాట యాక్చువల్. ఎందుకంటే అతని బలం సరిపోదు అనమాట, వాళ్ళందరినీ ఎదిరించి చేయడానికి అతని యొక్క బలం సరిపోదు వికర్ణుడు. ఓకే, కానీ ఇతనికి మంచి పేరు వచ్చింది. హిందూ ఇతిహాసం మహాభారతంలో వికర్ణుడు కౌరవుల్లో మూడో వ్యక్తి అనమాట, థర్డ్ పర్సన్ అనమాట. ధృతరాష్ట్రుడు గాంధారుల యొక్క మూడవ కుమారుడు ఇతను, దుర్యోధనుడు సోదరుడు. కొన్ని గ్రంథాలు అతను కౌరవుల్లో మూడవ వానిగా, మరికొన్నింటిలో మూడవ బలమైన వ్యక్తిగా చెప్తారనమాట. గాంధారి 99 పిల్లల, దుర్యోధనుడు దుశ్శాసనుడు తర్వాత. ఓకే, అయితే పాచికలాటలో ధర్మరాజు ద్రౌపదిని ఓడిపోయినప్పుడు ఆమెకు జరిగిన అవమానాన్ని ప్రశ్నించిన ఏకైక కౌరవీరుడిగా చరిత్రలో నిలిచాడు. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మీకు రామాయణం నుంచి, మహాభారతం నుంచి, భాగవతం నుంచి, అలాగే ఇతర ఏవైతే మనకి సిలబస్ ఉందో మీకు ఏది యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి అన్నీ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మంచి మంచి కథల రూపంలో చాలా ఇంట్రెస్టింగ్గా మీకు కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరుగుతుంది, కథల రూపంలో చెప్పడం, గుర్తుపెట్టుకోవడానికి కొన్ని ట్రిక్స్ అన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇదండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్. ప్రతిరోజు కూడా మీకు వీటికి సంబంధించి వస్తాయి, జనరల్ స్టడీస్ ఎంసీక్యూస్ కూడా వస్తాయన్నమాట. సో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి ఎవరైతే ఎండోమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది, ఆ యాప్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకో, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మరింత ఇంపార్టెంట్ కంటెంట్ వద్దాం. Thank you so much all of and wish you all the best.